హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనం ఒక కర్రీ చేసుకున్నాం నాన్న. అదేంటంటే అలసందల కర్రీ. ఇవి నైట్ నానబెట్టిన నాన్న, ఇగో మంచిగా శుభ్రంగా మంచిగా నానిపోయినాయి. ఈ కప్పు గిన్నెతోటి రెండు కప్పులు తీసుకున్నాను నాన్న. ఇవి ఒక మూడు విజిల్లు కుక్కర్ పెట్టి ఉడికించుకున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక మూడు స్పూన్లు నువ్వులు, అర స్పూను జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఈ మూడు ఏం చేద్దాం మనం, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ చేసుకుందాం. ఈ నువ్వులు, జీలకర్ర ఇది వేయించి ఇది పౌడర్ మిక్సీ చేసుకుందాం నాన్న. ఇప్పుడు ఒక మూడు ఆనియన్స్, ఒక్క టమాటా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క స్పూను సాల్ట్, అర స్పూను పసుపు, ఒక స్పూను ధనియా పొడి, కొద్దిగా మెంతం కూర నాన్న. ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఈ పెప్పర్లు, ఈ అలసందలు, పెప్పర్లు కూడా అంటారు నాన్న. అలసందలు ఒక మూడు విజిల్లు పెట్టి ఉడికించుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూస్తాం. గ్లాస్ వాటర్ పోసి ఇది ఉడికించుకుందాం నాన్న. ఇది పెద్ద గ్లాసు, ఒక గ్లాస్ వాటర్ పోసి మూడు విజిల్లు ఉడికించుకుందాం. ఎందుకంటే నైటే నానబెట్టుకున్నాం కదా, బాగా నాని మూడు విజిల్లు అయితే సరిపోతుంది నాన్న, ఉడుకుతుంది. ఇటు కుక్కరు అలసందలు విజి పెట్టుకున్నాను నాన్న. ఇప్పుడు ఏం చేద్దాం, ఇక్కడ బాండ్లి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్లు వేద్దాం నాన్న. ఓకే, రెండు స్పూన్లు ఆయిల్ వేసి కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసేద్దాం. ఇది కొంచెం ఫ్రై చేద్దాం నాన్న, ఒక రెండు నిమిషాలు. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేద్దాం. ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొద్దిగా మెంతం కూర వేద్దాం నాన్న. ఓకే, కొద్దిగా మెంతం కూర, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇది ఒక్క టమాటా నాన్న.
ఇది ఒక టమాటా. ఇది కొద్దిగా ఫ్రై చేద్దాం. ఇక్కడ మూడు విజిల్ వచ్చినాయి అన్న, కుక్కర్ ఆపేద్దాం. అలసందలు మూడు విజిల్ వచ్చినాయి, కుక్కర్ ఆపేద్దాం. ఇది కొంచెం ఫ్రై చేద్దాం. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇది జొన్న రొట్టెకు, చపాతీకి, రైస్లో కూడా బాగుంటుంది అన్న, సూపర్ ఉంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇది ఒక్క నిమిషం ఇట్లా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఏం చేద్దాము, సాల్ట్ వేసేద్దాం. సాల్ట్, పసుపు, ఇది ఒక నిమిషం ఫ్రై చేద్దాం. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసినాను. ఇది మనకు ఎంత కారం తింటే అంత వేసుకుందాం. నేను ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తున్నాను. సింపుల్ నాన్న కర్రీ చాలా బాగుంటుంది. ఇవి అలసందలు ఉడికినా నాన్న. ఇది రెండు నిమిషాలు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, ఇది ఇందులో వేసేస్తాం. చాలా హెల్తీ ఫుడ్ నాన్న ఇది. ఇప్పుడు ఏం చేద్దాము, మనం ఇందులో ఉంచుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఇవే ఇందులో కొద్దిగా వేసేద్దాం. ఇది ఒక్క నిమిషం ఇట్లా ఉడకనిచ్చి మనం ఈ నువ్వుల పొడి వేయించి, నువ్వులు జీలకర్ర వేయించి మనము మిక్స్ చేసుకున్నాము. అందులో కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసి ఇందులో వేసేస్తాం. ఇది ఒక్క నిమిషం ఉడికితే చాలు నాన్న, తీసేద్దాం. చాలా బాగుంటుంది నాన్న, ఇది సూపర్ ఉంటుంది ఈ కర్రీ. చూడండి నాన్న, మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.
రెడీ అయింది అలసందల కర్రీ. చపాతీని టేస్ట్ చేద్దాం. చాలా బాగుంటుంది నాన్న కర్రీ, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నాన్న.
హెల్దీ.
పిల్లలు కూడా మంచిగా తింటారు, హెల్దీ ఫుడ్ సూపర్ ఉంటుంది నాన్న. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఆనియన్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బాగుంది నాన్న. నువ్వులు, మెంతం కూర, టమాటా అన్నీ ఫ్లేవరు సూపర్ ఉంది నాన్న. మీరు కూడా ట్రై చేయండి.